నేటి ముఖ్యాంశాలు. రామగుండంలో ప్రభుత్వ నర్సింగ్ కళాశాల ప్రారంభించిన ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్. తల్లి జన్మనిస్తే వైద్యుడు జీవం పోస్తున్నాడు, అందుకే వైద్యో నారాయణ హరి అన్నారు. నర్సింగ్ కాలేజీ విద్యార్థులు మాతృమూర్తి మదర్ తెరిసాను మార్గదర్శకంగా తీసుకోవాలి. సోమవారం రోజు గోదావరిఖని పట్టణంలో మాన్యశ్రీ రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ప్రభుత్వ నర్సింగ్ కళాశాల శిలాఫలకాన్ని ఆవిష్కరించి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగినది. నియోజకవర్గంలో ఉన్న హిజ్రాలను దృష్టిలో ఉంచుకొని మైత్రి ట్రాన్స్ క్లినిక్ సమగ్ర వైద్యం సమాన గౌరవం నినాదంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యం అని ప్రత్యేక వైద్య విభాగాన్ని ప్రారంభించడం జరిగినది. ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్య పాలనలో అసంపూర్తిగా వదిలేసిన మెడికల్ కాలేజీ పూర్తి స్థాయి నిర్మాణానికి కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి సహకారంతో పూర్తి చేశామని, నేటితో గడీల పాలనకు తెరపడి ప్రజాపాలన సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి సహకారంతో పూర్తి స్థాయిలో మెడికల్ హబ్గా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందజేయనుందని, తప్పకుండా రామగుండంలో నాణ్యమైన వైద్యం ప్రతి నిరుపేదకు అందే విధంగా ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నామని, తల్లి జన్మనిస్తే వైద్యుడు జీవం పోస్తున్నాడని, వైద్యుడు దైవంతో సమానమని, దేవుడి తర్వాత అంతలా రెండు చేతులెత్తి మొక్కే ప్రతిరూపం వైద్యుడు అని, ఇక్కడున్న విద్యార్థులంతా మదర్ తెరిసాను ఆదర్శవంతంగా తీసుకొని ఉన్నతమైన వైద్యులుగా అవతరించాలని, ప్రతి ఒక్కరు తమ గమ్యస్థానానికి చేరుకోవాలని, సమాజంలో వైద్యులకు వైద్య రంగానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది.
పూర్తి చేయడానికి అదనంగా కావలసినంత డబ్బు ఇస్తాం, నిధులు ఇస్తామని ఈ మెడికల్ కాలేజ్ ని ప్రోత్సహిస్తూ మా ప్రియతమ నాయకులు స్థానిక మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, మరి నేను మీ శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మెడికల్ కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలి, ఇక్కడ నర్సింగ్ కాలేజ్ కావాలి, డెంటల్ కాలేజ్ కావాలి, దీంతో పాటు మా విద్యార్థులకు ఇదొక మెడికల్ ఎడ్యుకేషన్ హబ్గా మారాలి, అన్ని వసతులు ఏర్పాటు చేయాలన్నప్పుడు తప్పకుండా చేస్తామని ఈరోజు నర్సింగ్ కాలేజ్ని అలాట్ చేసి ఈరోజు అడ్మిషన్స్ కూడా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఈరోజు వచ్చారో వారందరికీ కూడా శుభాకాంక్షలు. రామగుండం మా డాక్టర్ మేయర్ గారు చెప్తా ఉన్నారు, హిమబిందు గారు నిరంతరం చెప్తా ఉంటారు, తెలంగాణలో ఈ మధ్యలో కట్టిన అన్ని మెడికల్ కాలేజీల కంటే the best infrastructure ఉన్నటువంటి కాలేజ్ రామగుండం కాబోతుంది. వారు బెస్ట్ మెడికల్ కాలేజ్ అంట డాక్టర్ చెప్తా ఉన్నారు. బెస్ట్ ర్యాంకింగ్ గా ఉన్నారట మేడం చెప్తా ఉన్నారు. నేను మాటిస్తా ఉన్నా, ఈ క్యాంపస్ ను అందంగా చేయడమే కాకుండా మీకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క సమస్యలు లేకుండా అత్యద్భుతంగా ఇక్కడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి, మీ సిమ్స్ సింగరేణి మెడికల్ హాస్పిటల్కి పోవడానికి రావడానికి కూడా ఇబ్బంది అవుతా ఉందని చెప్పి హిమబిందు గారు చెప్తా ఉన్నారు. స్కైవే, ఒక స్కైవే ఏర్పాటు ఫిబ్రవరి మార్చ్ తర్వాత దాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా. నర్సింగ్ కాలేజ్ ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేస్తారు. వారి పక్షాన శాసనసభ్యుడిగా నేను కూడా చెప్తా ఉన్నా. త్వరలోనే డెంటల్ కాలేజ్ కూడా చూడబోతా ఉన్నాం. అద్భుతంగా వీరందరూ కూడా ఆవశ్యక మంచి వైద్యులైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నర్సింగ్లో రాణించే వాళ్ళు ఉన్నారు. మీరందరూ అందరి ఆరోగ్యం చూసే దేవతల కంటే తక్కువ కాదు. ఎందుకంటే ఎవరికైనా ప్రాణాపాయం ఉన్నా, ఆరోగ్యం బాగాలేకున్నా, మొన్న కరోనా సమయంలో చూసాం నర్సింగ్ సిస్టమ్, మెడికల్ సిస్టమ్ ఏ రకంగా పనిచేసిందో. ప్రపంచం అంతా తలుపులు మూసుకొని మూతులు మూసుకొని ఉంటే మీరందరూ బయటికి వచ్చి ప్రాణాలకు తెగించి ఈ యొక్క దేశాన్ని, ప్రపంచాన్ని కాపాడిందంటే అది కేవలం వైద్య విద్య, మరి దానికి సర్వీస్ ఇస్తున్న నర్సింగ్ సిస్టమ్ మాత్రమే. వీరిని ఒక సమాజం అపారమైన గౌరవంతో చూడాల్సిన అవసరం ఉంది. నేను నా చిన్ననాటి నుంచి మీలాగా విద్యార్థిగా ఉన్న నాటి నుంచి అనేక మందికి వైద్యంలో సహాయం చేసుకుంటూ వస్తూ ఉంటా ఈ ప్రాంతం నుంచి. గతంలో ఇది పెద్ద ఇండస్ట్రియల్ బెల్ట్, ప్రమాదాలు బాగా జరుగుతాయి, కాలుష్యం ఎక్కువ ఉంటుంది, అనేక వ్యాధులు వస్తూ ఉంటాయి. చేయించుకుందామంటే డబ్బు లేని పరిస్థితి ఆ రోజుల్లో, ఇన్సూరెన్స్ లేనటువంటి పరిస్థితి. కానీ నేను హైదరాబాద్ వెళ్ళి చదువుకున్న సమయంలో నాకు మీలాంటి మీలాంటి కుటుంబాలు ఇప్పుడు మీరందరూ మంచి కుటుంబాల వాళ్ళు, డాక్టర్ల సంబంధాలతో ఈ ప్రాంతంలో ఎవరు వైద్యానికి వచ్చినా 8 గంటల సమయం పట్టేది హైదరాబాద్కి పోవాలంటే. ఆ రోజుల్లో కూడా చెప్తాం, ఎవరు వచ్చినా సరే తీసుకెళ్లి వాళ్ళకి రాజశేఖర్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి గారి ద్వారా వేలాది మందికి, లక్షల మందికి వైద్యం చేయించి ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని తీసుకొచ్చినటువంటి దాంట్లో భాగస్వామి కావడం నేను స్వయంగా చూసిన. అంటే వైద్యులతో ఉన్నటువంటి బంధం, ఆ వైద్యుడికి ఉన్నటువంటి గౌరవం నాకు తెలుసు. అమ్మ జన్మనిస్తే, అమ్మ జన్మనిస్తే ఆరోగ్యం పాడైపోతే మళ్ళీ జన్మనిచ్చేటువంటి ఒక గొప్ప వ్యక్తులు ఎవరైతున్నారో అది మీరు, భవిష్యత్తులో మీరు జాగ్రత్తగా గౌరవంగా మీరు.